Hello friends, welcome to Brain Trainer. ఈ వీడియోలో వచ్చేసి భారతదేశ చరిత్ర చూద్దాం. ఇది ఆర్ఆర్బి గ్రూప్స్ ప్రత్యేకం అన్నమాట. సో మన ఛానల్లో ఇండియన్ హిస్టరీ గురించి, పాలిటీ గురించి అండ్ ఇంగ్లీష్ గురించి నాకు నాలెడ్జ్ ఉన్నంత వరకు దాదాపుగా టాపిక్స్ పిక్ చేసి వాటి మీద ఎక్కడైనా క్లిప్స్ దొరికితే నేను అవి వీడియోగా వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టడానికి ట్రై చేస్తున్నాను. మీకు ఈ వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నాను. అండ్ మీకు పర్టికులర్గా ఏదైనా టాపిక్ మీద క్వశ్చన్స్ కావాలి అనుకుంటే మీరు కామెంట్ చేయండి. And coming back to video, so first question వచ్చేసి ప్రాచీన శిలాయుగానికి చెందిన మానవుల జాతి. ఆప్షన్ 1 ప్రోటో ఆస్ట్రలాయిడ్, 2 ఇండో ఆర్యులు, 3 నిగ్రిటోలు, 4 మెడిటరేనియన్లు. ఆప్షన్ 3 నిగ్రిటోలు. ప్రాచీన శిలాయుగానికి చెందిన మానవుల జాతి నిగ్రిటోలు. అతి కఠినమైన పలుగురాళ్లతో ఏ శిలాయుగం వారు పనిముట్లు తయారు చేశారు? మధ్య శిలాయుగం, ప్రాచీన శిలాయుగం, నవీన శిలాయుగం, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ప్రాచీన శిలాయుగం. నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, మధ్య శిలాయుగానికి మరొక పేరు. ఆప్షన్స్ సూక్ష్మ శిలాయుగం, స్థూల శిలాయుగం, నవీన శిలాయుగం, ప్రాచీన శిలాయుగం. ఆన్సర్ సూక్ష్మ శిలాయుగం. మధ్య శిలాయుగానికి మరొక పేరు సూక్ష్మ శిలాయుగం. మధ్య శిలాయుగం పనిముట్లు లభించిన ప్రాంతాల్లో ఒకటి. ఆప్షన్స్ కశ్మీర్లోని శ్రీనగర్, కేరళలోని ఎర్నాకుళం, తమిళనాడులోని తిరునల్వేలి. ఆప్షన్ 4 పైవేవి కావు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 తమిళనాడులోని తిరునల్వేలి. మధ్య శిలాయుగం పనిముట్లు లభించిన ఒక ప్రాంతం ఇది. నెక్స్ట్ క్వశ్చన్, మధ్య శిలాయుగం పనిముట్లు పొడవు ఎంత? Option 3.5 centimetre, 1.5 centimetre, 0.5 centimetre, 2.5 centimetre. Option 4 2.5 centimetres. Next question, వ్యవసాయం ఏ శిలాయుగంలో ప్రారంభమైంది? ఆప్షన్స్ నవీన శిలాయుగం, సూక్ష్మ శిలాయుగం, ప్రాచీన శిలాయుగం, 4 ఏది కాదు. ఆప్షన్ 1 నవీన శిలాయుగంలో వ్యవసాయం ప్రారంభమైంది. నెక్స్ట్, అస్సాంలోని ప్రాచీన జాతి. ఆప్షన్స్ యానాదులు, అంగామి, ఎరుంబులు, పాలాయన్లు. ఆన్సర్ ఆప్షన్ 4 పాలాయన్లు. అస్సాంలోని ప్రాచీన జాతి ఆప్షన్ 4 పాలాయన్లు. నెక్స్ట్, నగర విప్లవం ఏ యుగంలో జరిగింది? ఆప్షన్స్ ఎగువ ప్రాచీన శిలాయుగం, దిగువ ప్రాచీన శిలాయుగం, లోహయుగం, నవీన శిలాయుగం. ఆన్సర్ ఆప్షన్ 3 లోహయుగం.
నెక్స్ట్ క్వశ్చన్, దక్కన్ పీఠభూమిలోని నవీన శిలాయుగం నివాస స్థలాలు? బ్రహ్మగిరి, ఉట్నూర్, బ్రహ్మగిరి ఉట్నూర్, ఉడిపి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 బ్రహ్మగిరి ఉట్నూర్. చారిత్రక పూర్వయుగం చారిత్రక యుగాల విభజనకు ఆధారం. ఆప్షన్స్ నాణ్యాలు, లిపి, కట్టడాలు, ఏది కాదు. ఆప్షన్ 2 లిపి. Next question, Harappa. Harappa Mohenjodaro నాగరికతలు కనుగొన్న విషయాన్ని సర్ జాన్ మార్షల్ ఏ నగరంలో ప్రకటించారు? Options Delhi, Calcutta, London, Paris. Answer option 3 London. Next question, 11th question, Harappa Mohenjodaro నాగరికతను మూల భారతీయ నాగరికత అని వర్ణించిన పండితుడు? Options John Marshall, Dayaram Sahni, V A Smith, option 4 Stuart Piggott. Answer వచ్చేసి ఆప్షన్ 4 స్టూవర్ట్ పిగట్. 1990-91లో ధోలవీర గుజరాత్ కచ్ ప్రాంతంలో సింధు నాగరికత శిథిలాలను కనుగొన్న పురావస్తు శాస్త్రవేత్త? Options JP Joshi, IK Sastri, KN Bisht, RS Bisht. Answer option 1 JP Joshi. Sindhu నాగరికత అనే పదాన్ని ఉపయోగించి తొలి పురావస్తు శాస్త్రవేత్త ఉపయోగించిన తొలి పురావస్తు శాస్త్రవేత్త? Options Dayaram Sahni, John Marshall, KC Sahu, CP Agarwal. Answer option 2 John Marshall. Next 15th question, ఇది మ్యాచింగ్. ఆప్షన్స్ వచ్చేసి ఇటు 4 ఇచ్చాడు, ఇటు డి వరకు ఇచ్చాడు. కాళీబంగన్, మొహంజదారో, హరప్ప, సుర్కోటడా, పంజాబ్, రాజస్థాను, గుజరాత్, సింధు. రైట్ ఆన్సర్ వచ్చేసి Kalibangan Rajasthan, Mohenjodaro Sindhu, Harappa Punjab, Surkotada option C Gujarat. Next question, Sindhu ప్రజలు పండించిన రెండు ప్రధాన పంటలు? ఆప్షన్స్ వరి, పత్తి, ఆప్షన్ 2 చెరకు, రాగులు, ఆప్షన్ 3 గోధుమలు, బార్లీ, ఆప్షన్ 4 వరి, రాగులు. ఆన్సర్ ఆప్షన్ 4 గోధుమలు, బార్లీ. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు ఆరాధించిన దేవత ఆర్ దేవుడు? First option Vishnu, second option ఇంద్రుడు, థర్డ్ బ్రహ్మ, 4 అమ్మతల్లి. ఆన్సర్ 4 అమ్మతల్లి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత కాల నిర్ణయాన్ని ఏ పద్ధతిలో కొనసాగించారు? Radio carbon dating, option 2 radio monophotography, option 3 radiotherapy, option 4 radio synthesis పద్ధతి. Answer option 1 radio carbon dating. నేటికి కనుగొన్న హరప్పా నాగరికత స్థావరంలో ఎక్కువ దక్షిణంగా ఉన్న స్థావరం?
Options Aurangabad, Mysore, Daimabad, Bidar. Option 3 Daimabad. Acharya SR Rao ఎక్కడ తవ్వకాలు నిర్వహించారు? Sindh, Punjab, Uttar Pradesh, Gujarat. Answer option 4 Gujarat. Next 21st question, Sindhu నాగరికత ఏ యుగానికి చెందింది? ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, తామ్ర శిలాయుగం. ఆప్షన్ 4 తామ్ర శిలాయుగం. సింధు ప్రజలు మధ్య ఆసియాలోని ఏ దేశంతో విదేశీ వ్యాపారాన్ని కొనసాగించారు? Badakhshan, Samarkand, Mesopotamia, China. Option 3 Mesopotamia. Next question, Sindhu నాగరికత చెందిన అతిపెద్ద డాక్ యార్డ్ ఎక్కడ ఉంది? Harappa, Ropar, Kalibangan. Answer option 2 Lothal. Next, Ravi నది ఒడ్డున కేంద్రీకృతమైన సింధు నాగరికత స్థావరం ఏది? Options Harappa, Rangpur, Chanhudaro, Ropar. Option 1 Harappa. Harappa వద్ద జరిపిన త్రవ్వకాల్లో బయల్పడిన ముద్రికల్లో ఉన్న బొమ్మల ఆకృతి లిపికి లిపి శాస్త్రజ్ఞులు ఇచ్చిన పేరు? ఆప్షన్స్ సర్పప్రాకారం, చిత్రలిపి, బ్రాహ్మీ లిపి, సర్పసింధోమం. ఆప్షన్ 2 చిత్రలిపి. లోథాల్ ఓడరేవు ఏ నదుల మధ్య కేంద్రీకృతమైంది? Option 1 Ravi Beas, option 2 Sindhu Jhelum, option 3 Yamuna Ghaggar, option 4 Bhogavo Sabarmati. Answer option 4 Bhogavo Sabarmati. Next question 27th question, Sutkagen Dor, Balakot, Alhadino Sindhu నాగరికత కాలంలో దేనికి చెందినవి? ఆప్షన్స్ వ్యాపార కేంద్రాలు, నీటి సరఫరా కేంద్రాలు, విద్యుత్ కేంద్రాలు, మానవుల అస్థిపంజరాలు లభించిన చోట్లు. ఆన్సర్ వ్యాపార కేంద్రాలు. చన్హుదారో వద్ద త్రవ్వకాలు నిర్వహించిన వారు? Option 1 John Marshall, 2 Dayaram Sahni, 3 SR Rao, option 4 EJH Mack. Answer EJH Mack. Next question, Sindhu నాగరికత కేంద్రాల్లో అధిక పరిశ్రమలు గల కేంద్రం? Lothal, Chanhudaro, Kotdiji, Ropar. Answer Chanhudaro. Next question, Kalibangan నేడు ఏ రాష్ట్రంలో ఉంది? Options Gujarat, Haryana, Rajasthan, Punjab. Answer Rajasthan. Option 3 రాజస్థాన్లో కాళీబంగన్ ఉంది. ప్రాచీన భారతదేశ చరిత్రలో మెటలర్జీ గురించి మొదట జ్ఞానం కలిగిన వారు? ఆప్షన్ 1 సింధు ప్రజలు, 2 ఆర్యులు, 3 మౌర్యులు, 4 గుప్తులు. ఆప్షన్ 1 సింధు ప్రజలు. నెక్స్ట్, సింధు ప్రజలు భవన నిర్మాణంలో వాడిన కాల్చిన ఇటుకలను ఏ మట్టితో చేశారు? ఎర్రమట్టి, ఒండ్రు మట్టి, నల్లరేగడి మట్టి, ఏది కాదు. ఆప్షన్ 2 ఒండ్రు మట్టి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే తొలి టైడల్ సీ పోర్ట్ పోటు రేవు పట్నం ఏది? Calicut, Paradip, Lothal, Visakhapatnam. Option 3 Lothal. Next question 34th question, భారతదేశ చరిత్రలో తొలిసారిగా గణిత శాస్త్ర చిహ్నాలున్న నాగరికత. ఆప్షన్స్ ఆర్య నాగరికత, సింధు నాగరికత, గుప్తుల కాలం నాటి నాగరికత, మౌర్య యుగం నాటి నాగరికత. ఆన్సర్ సింధు నాగరికత. సింధు నాగరికత కాలంలో నెలకొన్న రాజకీయ వ్యవస్థ నగర రాజ్య వ్యవస్థ. సింధు ప్రజల మతం విషయంలో జాన్ మార్షల్ ప్రతిపాదించిన లింగం యోని ఆరాధన భావాన్ని తిరస్కరించిన చరిత్రకారుడు. Options AP Sinha, VA Smith, F Dales, RK Nath. Answer F Dales. Sindhu తవ్వకాల్లో లభించిన స్వస్తిక్ ముద్రిక దేనికి ప్రతీక? విద్యాభివృద్ధి, దురదృష్టం, ఆరోగ్యాభివృద్ధి, సర్వాభివృద్ధి. ఆన్సర్ సర్వాభివృద్ధి. హరప్పా వద్ద శవాలను పూడ్చే స్థావరాలను కనుగొన్నవారు? Answer options John Marshall, Dayaram Sahni, VA Miller, Mortimer Wheeler. Answer Mortimer Wheeler. Next, తామ్రలోహంతో చేసిన బండి బొమ్మ సింధు తవ్వకాల్లో ఎక్కడ కనుగొన్నారు? Options Ropar, Chanhudaro, Daimabad, Dholavira. Option 2 Chanhudaro. ప్రాచీన భారతీయ వైద్యానికి ఆయుర్వేదం సంబంధించిన మూలాలు ఏ వేదంలో కనిపిస్తాయి? యజుర్వేదం, సామవేదం, ఋగ్వేదం, అథర్వణ వేదం. ఆన్సర్ యజుర్వేదం. హరప్పా ప్రజలు వాడిన ఆభరణాలు కింది ఏ లోహంతో చేయలేదు? ఆప్షన్స్ బంగారం, వెండి, దంతం, అస్థికలు, కాపర్, విలువైన రాళ్ళు, వైట్ మెటల్, మిశ్రమ ధాతువు. వైట్ మెటల్ మిశ్రమ ధాతువు. ఆన్సర్ హరప్పా ప్రజలు వాడిన ఆభరణాలు వైట్ మెటల్ మరియు మిశ్రమ ధాతువుతో చేయలేదు. అంటే పైన మిగిలిన 3 ఆప్షన్స్లో ఏవైతే మెన్షన్ చేశారో వాటితో చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతలో ఏ పంట చిహ్నం కనుగొనబడలేదు? 42 question, 42nd options వరి, గోధుమ, చెరుకు, బార్లీ. ఆన్సర్ చెరకు. హరప్పా ప్రజలు వాడిన ఆయుధాలు దేనితో తయారు చేశారు? శిల, రాగి, కంచు, పైవన్నీ. పైవన్నీ అంటే హరప్పా ప్రజలు వాడిన ఆయుధాలు శిల, రాగి, కంచు వీటన్నిటితో కూడా తయారు చేశారు. సింధు నాగరికత కాలంలో కొలతలు ఏ పద్ధతిలో ఉండేవి? దశాంశ పద్ధతి, ఏకాంశ పద్ధతి, ద్విదశాంశ పద్ధతి, పైవేవి కావు. ఆప్షన్ 1 దశాంశ పద్ధతిలో సింధు నాగరికత కాలంలో కొలతలు ఉండేవి. సింధు ప్రజలకు తెలియని లోహం రాగి, కంచు, ఇనుము, ఏవి కావు? ఇనుము. సింధు ప్రజలకు ఇనుము అనే లోహమే తెలియదు. నెక్స్ట్ 46th question, Harappa సంస్కృతి మట్టితో చేసిన గుర్రం బొమ్మ దొరికిన ప్రదేశం? ఆప్షన్ 4 లోథాల్. బాగల్కోట్, చన్హుదారో, రోపార్ ఈ మూడు కావు, లోథాల్. హరప్పా నాగరికత ప్రజలు వరి పండించినట్లు, వ్యవసాయం చేసినట్లు తెలిపే చిహ్నాలు ఎక్కడి త్రవ్వకాల వల్ల తెలుస్తుంది? లోథాల్, రంగపూర్, రోపార్, కాళీబంగన్, ఆలంగీర్పూర్, హరప్పా, హరప్పాలోని అన్ని స్థానాలు. ఆన్సర్ లోథాల్, రంగాపూర్. నెక్స్ట్, ఆర్యుల దండయాత్రలు హరప్పా సంస్కృతి పతనానికి కారణమని నమ్మిన పండితుడు? Options Mortimer Wheeler, John Marshall, Alexander Cunningham, RD Banerjee. Answer వచ్చేసి Mortimer Wheeler. Next question 49th question, Sindhu Mesopotamia ప్రజల మధ్య వ్యాపారానికి నిస్సందేహంగా ఒక ప్రవేశ ఓడరేవుగా, ఎంట్రీ పోర్ట్గా ఉన్నది ఏది? Options Elam, Oman, Bahrain, Afghanistan. Option 3 Bahrain. Next question 58th question, 1875లో సింధు నాగరికతకు చెందిన ఎద్దు బొమ్మతో ఉన్న ఒక ముద్ర గురించి వ్యాసం రాసిన పండితుడు ఎవరు? Options K A Dikshit, Charles Fabry, HD Sankalia, Alexander Cunningham. Answer Alexander Cunningham. Next question, క్రింది వాటిలో ఇండో ఆర్యన్ భాష కానిది? Avesta, English, Arabic, Persian. Arabic. ఆర్యుల జన్మస్థానం విషయంలో నేడు అత్యధిక పండితులు అంగీకరించిన ప్రాంతం? రష్యా, మధ్య ఐరోపా, హంగేరీ మైదానం, ఆక్సా మైదాన భూమి. ఆన్సర్ హంగేరీ మైదానం. Next question 53rd question 53, ప్రపంచమే భగవంతుడు, భగవంతుడే నా ఆత్మ అనే భావాన్ని వ్యక్తం చేసింది? ఆప్షన్స్ ఋగ్వేదం, బ్రాహ్మణులు, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు. ఆప్షన్ 3 బ్రహ్మసూత్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గాయత్రి మంత్రాన్ని కలిగి ఉన్నది? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, బృహదారణ్యక ఉపనిషత్తు. ఆన్సర్ ఋగ్వేదం. 55th question, మొత్తం పురాణాల సంఖ్య? 12, 14, 16, 18. ఆప్షన్ 4 18 పురాణాలు మొత్తం. దక్షిణాపదాన్ని ఆర్యావర్త విస్తరణ చరిత్రలో విశిష్ట స్థానం ఉన్న ఋషి? ఆప్షన్స్ విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, అగస్త్యుడు, యాజ్ఞవల్క్యుడు.
ఆన్సర్ అగస్త్యుడు. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, వేదకాలంలో ద్విజ రెండు మార్లు పుట్టినవాడు అనే పదాన్ని క్రింది ఎవరిని సూచించడానికి ఉపయోగించారు? ఆప్షన్స్ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, పై అందరు. బ్రాహ్మణులు. So thank you for watching friends. Please do like, share and subscribe. And మీకు ఏమన్నా టాపిక్ మీద క్వశ్చన్స్ కావాలి లేదా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు పెడతాను, తెలియకపోతే దాని గురించి సెర్చ్ చేసి ఒక డేటా సంపాదించి అదొక వీడియోగా నేను పోస్ట్ చేశాను. Thank you for watching. Please do like, share and subscribe. Stay tuned to Brain Trainer.